అందరికీ నమస్కారాలు. రేపటి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన రైతుల కోసం కాదు, రాజకీయం కోసం, బల ప్రదర్శన కోసం చేస్తున్నటువంటి దండయాత్ర అని చెప్పి ప్రజలు భావిస్తూ ఉంటారు. రైతులు ఎవ్వరు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన కానీ ఆయన పరామర్శను కోరుకోవడం లేదు. ఎందుకంటే 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న కాలంలో మామిడి రైతుల గురించి ఏ ఒక్క రోజు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఆయన పాలనలో కిలోకు 4 నుంచి 6 రూపాయలు కూడా చాలాసార్లు ధర రావడం జరిగింది. ప్రభుత్వం తరపున ఒక్క పైసా కూడా సాయం ప్రకటించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తమ దగ్గర రావాలని కానీ ఆయన పరామర్శలు కావాలని చెప్పి ఈ 3 జిల్లాల్లో రైతులు ఎవరు కూడా కోరుకోవడం లేదు. అయితే కేవలం మామిడి రైతులను రాజకీయంగా వాడుకోవడం కోసం కూటమి ప్రభుత్వానికి సమస్యలు సృష్టించాలన్నటువంటి ఒకే ఒక ధ్యేయంతో మరి జగన్మోహన్ రెడ్డి రేపు బంగారుపల్లి పర్యటనకు వస్తున్నారు. పేరుకు పరామర్శ, రైతుల పరామర్శ, వారి ఏర్పాట్లు చూస్తుంటే ఇది నిజంగా దండయాత్రగానే అనిపిస్తూ ఉంది. మామిడికాయలు ఉన్నది చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య జిల్లాల్లో. అయితే వీళ్ళు ఈ 3 జిల్లాలతో పాటు కడప జిల్లా నుంచి కూడా జన సమీకరణకు పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేసుకుంటున్నారు. 25,000 మందిని ప్రోగు చేసి బల ప్రదర్శన చేయాలనేది వారి టార్గెట్గా ఉంది. మండలానికి ఇంత టార్గెట్ అని ఫిక్స్ చేసి నియోజకవర్గ స్థాయిలో సమావేశాలు ఏర్పాటు చేసుకుంటూ మరి కనీ విని రీతిలో జగన్ పర్యటనను విజయవంతం చేయాలని చెప్పి పిలుపునిస్తూ ఈరోజు పెద్ద ఎత్తున జనాన్ని సమీకరించడానికి మరి ఏర్పాట్లు చేస్తున్నారు. మాకున్నంత సమాచారం ప్రకారం ఇప్పటికే కూడా 90 బస్సులు, 1810 కార్లు, వ్యాన్లు, 2830 బైకులతో దండయాత్ర చేయడానికి ఏర్పాటు చేసుకున్నారు. ప్రతి మండలాన్ని కూడా 100 కార్లు టార్గెట్లు పెట్టి జనాలు తీసుకురావడం కోసం ప్రయత్నాలు చేస్తున్నారు.
మరోపక్క ఆయన పర్యటన అంటేనే కూటమి ప్రభుత్వం బెదిరిపోతూ ఉంది, వణుకుతూ ఉంది, భయపడిపోతుందని చెప్పి ప్రచారాలు చేసుకుంటున్నారు. కూటమి ప్రభుత్వం కానీ కూటమి పార్టీ నాయకులు ఎవ్వరు కూడా మీ జగన్ పర్యటన గురించి పరిగణలోకి తీసుకోవడం లేదు. దానికి భయపడాల్సిన అవసరం కానీ వణికిపోవాల్సిన అవసరం కానీ కూటమి ప్రభుత్వానికి కానీ కూటమి పార్టీలకు అసలు లేనే లేదు. మేమేదో అడ్డుకోవడం అనుకుంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కుట్ర చేసి టీడీపీ ఎమ్మెల్యేలను జగన్ దగ్గర పంపించి ముఖాముఖి ఏదో మహాడిచ్చి అడ్డుకోవడానికి పథకం వేస్తున్నారని చెప్పి కూడా వారంతట వారే ప్రచారం చేసుకుంటున్నారు. అటువంటి అడ్డుకోవాల్సిన అవసరం మాకేమాత్రం కూడా లేదు. మీరు పోలీసులు సూచన ప్రకారం పరామర్శలు చేసుకుంటే ఎవరికి ఎలాంటి ఇబ్బంది లేదు. మేము చాలాసార్లు చెప్పాం, జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా పర్యటించవచ్చు, మరి ఎవరినైనా పరామర్శించవచ్చు. అయితే సమస్యలు సృష్టించకుండా శాంతి భద్రతల విఘాతం కలిగించకుండా చేసుకుంటే చాలు అనేది కూటమి ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మరి ఇక్కడ చూస్తుంటే గత పర్యటనలో చూసాం మనం, మరి మిర్చి యార్డులు ఏం చేశారు, అదేవిధంగా మొన్న రెంటపాలెంలో 3 ప్రాణాలు తీసుకున్నారు, బలి తీసుకున్నారు. అదేవిధంగా చాలా చోట్ల మీ పర్యటనలో సమస్యలు సృష్టించారు. మరి రేపు మార్కెట్ యార్డ్లో తక్కువ విస్తీర్ణటువంటి ప్రాంతం అది, అక్కడ 500 మందితో మరి పరామర్శకు పోలీసులు అనుమతించడం జరిగింది. మీరేమో 20-25 వేల మందితో వస్తూ అంటున్నారు. మరి అక్కడ ఏం జరుగుతుందని చెప్పి ఈరోజు రైతులు అదేవిధంగా సాధారణ ప్రజలు కూడా భయపడుతున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ కాలు పెడితే అక్కడ విధ్వంసమే. ఆయన ఎక్కడ పర్యటన చేస్తే ఆయన బల ప్రదర్శనలో కొన్ని ప్రాణాలు పోతూ ఉన్నాయి. మొన్న రెంటపాలెంలో 3 ప్రాణాలు పోయాయి. ఈ భయం అనేది ప్రజల్లో ఉంది. ముఖ్యంగా రేపు రైతు సోదరులు భయపడుతున్నారు. దయచేసి మీ బల ప్రదర్శనల కోసం అమాయకులను బలి చేయొద్దండి. పద్ధతి ప్రకారం మీరు పరామర్శలు చేసుకుంటే ఎవరు కూడా ఎలాంటి ఇబ్బంది లేదని కూడా సందర్భం తెలియజేసుకుంటూ, మిమ్మల్ని అడ్డుకోవాల్సిన అవసరం కూడా కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం లేదు. అసలు మీ పర్యటన, మీ పరామర్శలు అవసరం లేదు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం మామిడి రైతులకు చేయవలసినంత చేసింది.
ఇప్పటికే కూడా 3 లక్షల పైన మెట్రిక్ టన్నుల మామిడికాయని కొనుగోలు చేయడం జరిగింది. ప్రభుత్వం 8 రూపాయలు ఫ్యాక్టరీల తరఫున 4 రూపాయలు కేజీకి ప్రభుత్వం ఇస్తూ ఉంది. అంటే సుమారుగా 12 రూపాయలు ఇచ్చే విధంగా కూడా ప్రభుత్వం కసరత్తు చేసింది. అదేవిధంగా ఈరోజు జిల్లా యంత్రాంగం అంతా కూడా చివరి మామిడికాయ కొనే వరకు మరి సబ్సిడీ కొనసాగుతుంది. ఈ ప్రయత్నాలను కొనసాగుతుందని తెలియజేస్తున్నారు కాబట్టి మీ పరామర్శలు ఏమాత్రం అవసరం లేదు. అయినా మీరు వస్తున్నారు కాబట్టి మీరు శాంతియుతంగా ప్రదర్శన చేసి రైతులను మంచి చేస్తే మేము కూడా సంతోషిస్తాం. మేము జగన్మోహన్ ఒకటే చెప్తున్నాం, మీ వైకాపాకు చెందిన పల్ప్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి, వాళ్ళే శాసిస్తూ ఉన్నారు పల్ప్ ఇండస్ట్రీని. ఈరోజు పిఎల్ఆర్ ఫుడ్స్ ఉన్నాయి, అదేవిధంగా బంగారుపల్లి ఇంకొక ఫ్యాక్టరీ ఉంది, ఇంకా చాలా ఫ్యాక్టరీలు మీ పార్టీ నాయకుల కనుసన్నలో ఉన్నాయి. మీకు రైతుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉంటే, మామిడి రైతులను ఆదుకోవాలంటే ఆలోచన మీకు ఉంటే మీరు ఫ్యాక్టరీ యజమానులతో మాట్లాడండి. ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారం కిలోకి 8 రూపాయలు రైతులకు ఇచ్చే విధంగా ఫ్యాక్టరీలను ఒప్పించండి. అప్పుడు మీ పర్యటన కూడా ఉపయోగం ఉంటుంది తెలియజేసుకుంటూ, ఆ విధంగా చేయకుండా మార్కెట్ యార్డ్లో తోతాపూరి తోలేవాళ్ళు లేరు. అక్కడ ఓన్లీ టేబుల్ రకాలు మాత్రం అక్కడికి వస్తాయి. అక్కడికి వెళ్ళి మీరు పరామర్శ చేస్తున్నారంటే మీ యొక్క ఉద్దేశం అర్థమవుతుంది. అంటే మామిడి రైతుల సమస్యలు తీర్చాలని కాదు, మామిడి రైతుల పేరుతో ముసుగులో మీరు రాజకీయం చేయడం కోసం వస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇటువంటి మరి చర్యల ద్వారా మీకు మైలేజ్ రాదు, ప్రజలు ఇంకా కూడా మిమ్మల్ని చేరించుకుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.